ఝాన్సీ మహిళా డిగ్రీ కళాశాల ప్రముఖ డాక్టర్లు doctor B Kotireddy, doctor P Jhansi గార్ల ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఏకైక మహిళా డిగ్రీ కళాశాల మీ మా ఝాన్సీ మహిళా డిగ్రీ కళాశాల, అద్దంకి రోడ్డు, దర్శి. మా కళాశాల ప్రత్యేకతలు: అతి తక్కువ ఫీజులతో అత్యున్నతమైనటువంటి విద్య మరియు హాస్టల్ సదుపాయం. డిగ్రీ విద్యతో పాటు అర్థమెటిక్, రీజనింగ్, కమ్యూనికేషన్ స్కిల్స్ మరియు జీకే నందు ప్రత్యేక శిక్షణ ఇవ్వబడును. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ విద్యార్థులకు స్కాలర్షిప్ సదుపాయం కలదు. ఇంటిని తలపించే భోజన వసతి, ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే మేనేజ్మెంట్, లైబ్రరీ మరియు కంప్యూటర్ ల్యాబ్ సదుపాయం కలదు. Offering courses B S C, B Z C, B Com all branches. Nine six seven six five double six four five zero.
రాష్ట్ర విభజన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ జూలై పద్దెనిమిదిన డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో చేపట్టబోయే ఛలో డిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆ సంఘం జిల్లా అధ్యక్షులు కేవీ పిచ్చయ్య పిలుపునిచ్చారు. దర్శి పట్టణంలోని సుందరయ్య భవన్లో ఛలో డిల్లీ పోస్టర్లను ఈరోజు సంఘం నాయకులతో కలిసి పిచ్చయ్య ఆవిష్కరించారు.
కేవి పిచ్చయ్య, డివైఎఫ్ఐ ప్రకాశం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు దేశంలో బీజేపీ ప్రభుత్వం అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని, అదేవిధంగా విభజన చట్టంలో హామీలను నెరవేరుస్తామని చెప్పి ఇప్పటి వరకు ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు. వీటి కోసం భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐగా ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిది తేదీలో ఢిల్లీలో నిరుద్యోగ సదస్సు ధర్నా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ పాల్గొనాలని, అదేవిధంగా మేము చెప్తా ఉంది ఏంటంటే, అప్పుడు బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అడ్డగోలుగా అన్యాయంగా ఎడగొట్టి ఎడగొట్టిన పాపంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, బీజేపీ ప్రభుత్వాన్ని. అప్పటి అప్పుడున్నటువంటి ప్రధాని మోడీ సాక్షాత్తు తిరుపతి సభలో చెప్పాడు, వెంకన్న సాక్షిగా, తిరుమల వెంకన్న సాక్షిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు ఇస్తామని. పది సంవ ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు ఇవ్వలేదు. అదేవిధంగా ఇప్పటి వరకు విభజన చట్టంలోని హామీలను నెరవేర్చలేదు. మేము చెప్తా ఉన్నాం, ప్రత్యేక హోదా వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని పరిశ్రమలు వస్తాయి, ఖాళీగా ఉన్న నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలను కూడా ప్రైవేట్ ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. మేము కోరుతా ఉంది ఒకటే, ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలని ప్రైవేట్ పరం చేయకుండా ప్రభుత్వం ఆధీనంలోనే.